Hello friends, welcome back to our channel. Indo Bangla సరిహద్దులో 4.24 కోట్ల విలువైన 52 బంగారు బిస్కెట్లను అక్రమంగా తరలించేందుకు ప్రయత్నిస్తున్న ఇద్దరు వ్యక్తులను సరిహద్దు భద్రతా దళం సోమవారం పట్టుకుంది. నార్త్ 24 పరగణాల జిల్లాలోని పెట్రోపోల్లోని ఇంటిగ్రేటెడ్ చెక్పోస్ట్ వద్ద స్మగ్లర్లు పట్టుబడ్డారు. Royal Friendship International passenger bus ద్వారా బంగ్లాదేశ్ నుంచి భారత్కు బంగారం అక్రమ రవాణా గురించి ఐసీపీ పెట్రాపోల్ జవాన్లకు విశ్వసనీయ సమాచారం అందింది. బస్సు అగర్తల నుంచి ఢాకా మీదుగా కోల్కతాకు వెళుతోంది. బస్సు ఐసీపీ పెట్రోపోల్కు చేరుకున్నప్పుడు జవాన్లు బస్సును ఆపి శోధన కోసం బీఎస్ఎఫ్ యొక్క సెక్యూరిటీ చెకింగ్ పాయింట్కు తీసుకువచ్చారు. బీఎస్ఎఫ్ సెర్చ్ టీం బస్సును క్షుణ్ణంగా తనిఖీ చేసింది మరియు దాని ఇంధన ట్యాంకు సమీపంలోని బోల్ట్ పైపులో 6,950 గ్రాముల బరువున్న 52 బంగారు బిస్కెట్లను కనుగొన్నారు. బంగ్లాదేశ్కు చెందిన బస్సు డ్రైవర్ ముస్తఫా, అతని సహాయకుడు మాటు రెహమాన్ అకాండా అక్కడికక్కడే పట్టుబడ్డారు. స్వాధీనం చేసుకున్న బంగారు బిస్కెట్ల విలువ 4,23,64,882. పట్టుబడిన స్మగ్లర్ మరియు స్వాధీనం చేసుకున్న బంగారు బిస్కెట్లను డిఆర్ఐ కోల్కతాకు అప్పగించారు. బీఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ బీఎస్ఎఫ్ దళాలను వారి విజయానికి అభినందించారు మరియు వారికి నగదు రివార్డులను ప్రకటించారు. సరిహద్దు స్మగ్లింగ్ కార్యకలాపాలను నిరోధించడానికి సరిహద్దు భద్రతా దళం అధికారులు తమ Seema Saathi help line number 14419 ద్వారా బంగారం స్మగ్లింగ్కు సంబంధించిన ఏదైనా సమాచారాన్ని తెలియజేయాలని సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఉపయోగకరమైన సమాచారం అందించిన వ్యక్తికి తగిన బహుమతి ఇవ్వబడుతోంది మరియు వారి గుర్తింపు గోప్యంగా ఉంచబడుతుందని బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.